Hello friends, welcome back to my channel. Friends, మన వైజాగ్లో మంచిగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు తిరుగుతుంటే మామూలుగా లేదు. సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే, మన జగదాంబ జంక్షన్ ఉంది కదా, జగదాంబ జంక్షన్ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు రోడ్ అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఆ వర్క్ని చూడబోతున్నాం అనమాట. అయితే ఇక్కడ మన విశాఖపట్నం జగదాంబ దగ్గర సెంట్రో రీసెంట్గా ఓపెన్ చేశారు. మేము చూసినప్పుడు అయితే చాలా బాగుండేది. బట్ ఇప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్ వల్ల ఆ సైడ్ మొత్తం కొట్టేశారు. ఎందుకంటే అక్కడ మనకి రోడ్ ఎక్స్టెండ్ అవుతుంది కదా, దానివల్ల అది మొత్తం కట్ చేశారనమాట ఆ సైడ్ అంతా. ఇంకా మనం లెఫ్ట్లో చూసుకోవచ్చు, కొన్ని ఇళ్ళు కూడా పడగొట్టేస్తున్నారు. ఇదిగోండి లెఫ్ట్లో చూస్తే మనకి ఈ హౌసెస్ మొత్తం మనకి పడగొడుతున్నారు. సో ఈ రోడ్ ఏంటంటే మనకి మొత్తం 60 ఫీట్ రోడ్ వస్తుంది. ఇంకా మనకి మిడిల్లో ఒక మీడియన్ వస్తుంది, అలానే ఫుట్పాత్, మళ్ళీ స్ట్రోమ్ వాటర్, అంటే మనకి ఎక్కువ వర్షం పడితే ఆ వరద నీరు రాకుండా స్ట్రోమ్ వాటర్ డ్రైనేజ్ కూడా కడతారంట. మనకి కామన్గానే ఉంటాయి కదా, అలాగో మన స్ట్రీట్ లైట్స్ అవన్నీ కామన్గానే ఉంటాయి. సో ఈ రోడ్ ఫ్యూచర్లో ఉండకుండా చాలా డిఫరెంట్గా అవ్వబోతుంది. మరి చూద్దాం ఫ్యూచర్ ఎలా అవ్వబోతుందో. ఈ రోడ్ అయితే మనకి జగదాంబ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఉంటుంది. ఈ రోడ్ మనకి పూర్ణ మార్కెట్ ఇంకా కురుపాం మార్కెట్ ఉన్నాయి కదా, ఆ రెండింటిని కనెక్ట్ చేస్తుంది. వాటిని అయితే రిమూవ్ చేయరు. అలాగే మనకి కన్యక పరమేశ్వర అమ్మవారి ఆలయం ఉంది కదా, ఆలయం కూడా టచ్ చేయరు. సో ఈ రోడ్ ఎక్స్టెండ్ అయితే ఆలయానికి వెళ్ళే దారి చాలా ఈజీ అవుతుంది. ఇంకా మనకి ఈ రూట్లో యావరేజ్గా 567 స్ట్రక్చర్స్ అయితే కూల్ చేస్తారనమాట. ఇంకా మనకి 13,600 గజాల ల్యాండ్ అయితే పోతుంది ఓన్లీ రోడ్ ఎక్స్టెన్షన్ కోసం. అండ్ ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఉందన్నమాట. అయితే మనకి ఇన్ని పడగొడుతున్నారు కదా, దాని కాంపెన్సేషన్ ఎలా ఇస్తారంటే 1:4 రేషియోలో ఇస్తారంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ వాల్యూ 10,000 అనుకోండి, వాళ్ళకి 40,000 ఇస్తారట. బట్ ఇది నేను తెలిసింది చెప్తున్నాను, బట్ మీలో ఎవరైనా తెలిస్తే చెప్పండి. అండ్ ఇప్పుడు మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది చూసారా, అదే మన పూర్ణ మార్కెట్. మన వైజాగ్లో కూరగాయలన్నీ కూడా ఇక్కడే చీప్గా దొరుకుతాయి. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ ఈ ఏరియాలోనే చాలా చాలా చీప్గా దొరుకుతాయి. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ మార్కెట్ రేట్ చూసుకుంటే అరౌండ్ ఒక 25,000 to 86,000 దాకా ఉంది. బట్ వీళ్ళకైతే మాత్రం ఎవరు ల్యాండ్ అయితే పోతుందో వాళ్ళకి ఒక 40,000 దాకా రావచ్చు గజానికి. బట్ ఇక్కడ మెయిన్ రోడ్ కాబట్టి వాళ్ళకి పెద్ద లాస్ అని చెప్పాలి. ఇంకా మనం ఇక్కడ చూసుకోవచ్చు టోటల్ డిస్టెన్స్ వచ్చేసి 4.5 కిలోమీటర్స్ అనమాట. ఆ 4.5 కిలోమీటర్స్లో 2.5 కిలోమీటర్స్ వరకు ఇక్కడ ఆల్మోస్ట్ స్ట్రక్చర్స్ అయితే రిమూవ్ చేస్తారు. సో ఇది మన రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్ అనమాట. ఇంకా ఈ రోడ్లో మనం ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి ఈ రోడ్ ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ రోడ్ మారిపోయిందంటే మనం మళ్ళీ ఇలాంటి రోడ్ చూడలేం. ఇంతకుముందు నేను ఈ వీడియో ఒకసారి చేశాను, అరౌండ్ ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా, 1 year 9 months back చేశాను. సో ఆ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. అండ్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి. పాత వీడియోకి ఈ వీడియోకి ఏమైనా డిఫరెన్స్ కనిపించిందో లేదో మీరే చెప్పాలి. ఎందుకంటే మాకైతే డిఫరెన్స్ కనబడుతుంది. బట్ మీకు ఎలాంటి డిఫరెన్స్ కనబడ్డే తెలియాలంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేసేయాలి. మనం ఈ రూట్లోనే అలా ముందుకు వెళ్ళామంటే ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్తాం. మనకి దారిలో పూర్ణ మార్కెట్ కనిపించింది. అలా కొంచెం ముందుకు వస్తే మనకి కురుపాం మార్కెట్ కూడా కనిపిస్తుంది అనమాట. అయితే ఇంకా ఈ రూట్లో గ్రీనరీ కొంచెం కొంచెం అక్కడక్కడ కనిపిస్తుంది. బట్ మరి ఫ్యూచర్లో ఈ గ్రీనరీ ఉంటుందా లేకపోతే ఓన్లీ బిల్డింగ్స్ ఉంటాయనేది చూడాలి. ఇంకా మనకి లెఫ్ట్లో చూసుకుంటే టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇంకా అలా మనం ముందుకు వెళ్తే మనకి 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. తర్వాత మనకి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. సో ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ మీరు ఎన్నిసార్లు వెళ్ళారో అండ్ మీలో ఎవరైనా వెళ్ళకపోతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ నేను చాలాసార్లు వెళ్ళాను, కానీ అదే ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ అని నాకు తెలీదు. చాలా రోజుల తర్వాత నేను తెలుసుకున్నాను అదే ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పి. నేను చాలా బస్సెస్లో చూస్తూ ఉంటాను, మనకి RK beach to old post office అని చెప్పి, లేకపోతే పెందుర్తి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పి చాలా బస్సెస్ ఉంటాయి. మనకి బస్సు నెంబర్లు తెలియదు కానీ బట్ మనం చూస్తూ ఉంటాం కదా బోర్డుల మీద, సో అలా చూస్తూ ఉంటాను. అప్పుడే తెలిసేది కాదు, బట్ ఇప్పుడు వెళ్ళిన తర్వాత చూశాను అనమాట. ఈ రోడ్లో మనకి కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ఎలా అంటే మనం స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా చాలా పెద్ద రోడ్డు ఉంటుంది, కానీ అలా ముందుకు వచ్చే కొద్దీ చిన్న రోడ్ అయిపోద్ది అనమాట. సో ఈ రోడ్ ఎక్స్టెన్షన్ కూడా మెయిన్ కారణం ఏంటంటే ఈ రోడ్లో ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవడం, అండ్ అలానే ఇక్కడ వన్ వే కదా, ఇది వన్ వే అవటం వల్ల అటు నుంచి వచ్చే వెహికల్స్ కొంచెం ఇబ్బంది అవటం. అంటే అటు నుంచి వెహికల్స్ అని రావు మనకి, ఇటు సైడ్ నుంచి రావాలంటే మనకి అలా ముందుకు వెళ్ళిన తర్వాత ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకొక రూట్ ఉంటుంది, అటు సైడ్ నుంచి మనం బ్యాక్ వస్తాం అనమాట. మరి ఫ్యూచర్ ఇది వన్ వే ఉంటుందో టూ వే అవుతుంది అనేది మనకు ఖచ్చితంగా తెలీదు. వన్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అని తెలుస్తుంది. అండ్ వర్షం పడటం వల్ల వర్క్ అవ్వట్లేదు, లేకపోతే వర్క్ ఆపేశారు అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే నేను May 30th చూశాను ఇలా రోడ్ యాక్షన్ చేస్తున్నారని చెప్పేసి. అండ్ మళ్ళీ కొద్ది రోజుల పైకి చూసిన తర్వాత న్యూస్లో చూస్తే ఈ వర్క్స్ ఆపేశారు, ఈ వర్క్స్ అవ్వట్లే అని చెప్పేసి మళ్ళీ వచ్చింది న్యూస్లో. బట్ వర్క్ జరుగుతుందో లేదో మనకు తెలియదు, కానీ స్టార్టింగ్లో మాత్రం చూశారు కదా, అది మొత్తం కొట్టేశారు. ఇంకా ముందున చూసుకుంటే కొన్ని కొన్ని చోట్ల కొట్టేశారనమాట, అంటే ఈ స్ట్రక్చర్స్ని కూల్చేస్తున్నారు. సో మరి చూడాలి ఏమవుతుందనేది. ఖచ్చితంగా ఈ వర్క్ చేస్తారని అనుకుంటున్నాను, బట్ ఇప్పుడు అవుతుందా ఫ్యూచర్లో అవుతుందా అనేది మనకు క్లారిటీ అయితే లేదు. చూద్దాం మరి ఫ్యూచర్లో అవుతుందో ఇప్పుడు అవుతుందో. కానీ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మన వైజాగ్లో చాలా చోట్ల రోడ్ వర్క్ అయితే అయింది, రోడ్స్ అయితే వేశారు. బట్ అవి మంచి రోడ్లా లేకపోతే కొద్ది రోజులు వర్క్ చేసే రోడ్లు అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే చాలా రోడ్లు కొద్ది రోజుల్లోనే పోతున్నాయి. లైక్ వేసిన 6 డేస్కి లేకపోతే 6 మంత్స్కి లేకపోతే 1 ఇయర్ లోపు పోవటం, అలా చాలా రోడ్లు నేను చూశాను. కానీ కొన్ని రోడ్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటున్నాయి. అవి అలా ఎందుకు అవుతున్నాయి అనేది చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి వాటికి. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ కూడా బిల్డింగ్స్తో పడగొడుతున్నారు.
అండ్ ఆ రోడ్స్ ఎందుకు అలా అవుతాయి దానికి చాలా చాలా ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ అయి ఉంటాయండి. ఒకటి క్వాలిటీ లేకపోవడం, రెండు మనం ఆ రోడ్డు వేయగానే ఆ రోడ్డు వెళ్ళిపోతాం. చాలామంది ఆ రోడ్డు వేసిన తర్వాత సెటిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అంటే అరౌండ్ ఒక వన్ డేనా ఆ రోడ్డును వదిలేయాలి, కానీ ఎవరం వదలం, వెంటనే వెళ్ళిపోతాం. అలా వెళ్ళటం కూడా రోడ్డు పాడే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ లెఫ్ట్లోనే మనకి 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇంకా అలా ముందుకెళ్తే మనకి పోస్ట్ ఆఫీస్ వస్తుందన్నమాట. 1 టౌన్ పోలీస్ స్టేషన్ దాటగానే రైట్ సైడ్లో మనకైతే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. సో మనం అనుకుంటూనే ఉన్నాం, వచ్చేసాం. ఇక్కడ రైట్ సైడ్లో ఒక ఆటో స్టాండ్ ఉంటుంది. అలాగే ఒక మర్రి చెట్టులో ఉంది. చెట్టు భలే ఉంది కదా, చెట్టు చూడడానికి చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మనమైతే ఎంటర్ అయిపోయాం బస్ స్టాప్ దగ్గరికి. అదే బస్ స్టాప్ అంటే మన ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, old post office bus stop దగ్గరికి వచ్చాం అనమాట. సో ఇక్కడ మనకి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ అనేది ఎక్కడ ఉందని కూడా మీకు చూపిస్తాను. అంటే ఇంతకుముందు అక్కడ పోస్ట్ ఆఫీస్ ఉందని చెప్పేసి అన్నారు, మరి ఇది నిజమో కాదో నాకు తెలీదు. ఎవరైతే ఓల్డ్ వైజాగ్ ఉంటారు కదా అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళకి తెలుస్తుంది. సో తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీలో ఎవరైనా ఈ రోడ్లో ట్రావెల్ చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది రోజు ట్రావెల్ చేస్తూ ఉంటారు, కానీ ఎవరైతే కొత్తగా ఫీల్ అవుతారో వాళ్ళు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ప్రీవియస్గా నా బ్లాగ్ పెట్టినప్పుడు ఈ రోడ్ మేము ఫస్ట్ టైం చూస్తున్నాం వైజాగ్లో, ఇలాంటి రోడ్ కూడా వైజాగ్లో ఉందని చెప్పేసి చాలామంది కామెంట్ పెట్టారు. సో అలా ఎవరైనా ఫీల్ అయితే కామెంట్ చేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మన old post office bus stop అనమాట. సో అది బస్ స్టాప్, ఇది పోస్ట్ ఆఫీస్ అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పాడు. సో ఇది పోస్ట్ ఆఫీసే కాదో కామెంట్ చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ మన Vizag old post office and మన జగదాంబ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు వర్క్స్ అని చెప్పారు కదా, ఆ వర్క్స్ అయితే ఇలా అవుతున్నాయి. సో మరి ప్రజెంట్ అయితే వర్కే అవ్వట్లేదు, బట్ ఫ్యూచర్లో అవుతుందో లేదో కూడా క్లారిటీ లేదు. సో మీలో ఎవరికైనా క్లారిటీ ఉంటే కామెంట్ చేయండి. బట్ ప్రజెంట్ రూట్ అయితే ఇలా ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for valuable support. Keep supporting and subscribe for more subscribers. Bye bye, thank you so much.